ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 71వ వచనం. నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయెను. ఈ వాక్యములో కీర్తనకారుడు ఒక గొప్ప ఆత్మీయ సత్యాన్ని తెలియజేస్తున్నాడు. బాధలు దేవుని శిక్ష మాత్రమే కాదు, చాలాసార్లు అవి మనల్ని దేవుని వైపు త్రిప్పే వాక్యాలు. సంతోష సమయంలో మనం దేవుని ఆజ్ఞలను నిర్లక్ష్యం చేయవచ్చు, కానీ కష్టకాలంలో మన హృదయము వినయం చూపుతుంది, దేవుని వాక్యానికి లోబడుతుంది. అందుకే ఆయన బాధపడుట నాకు మేలైంది అని చెప్పుచున్నాడు. ఎందుకంటే ఆ బాధలోనే దేవుని యొక్క ఆజ్ఞలను, కట్టడలను నిజంగా నేర్చుకోగలిగాడు. ఒక పిల్లవాడు పరీక్షలో విఫలమైతే మొదట బాధపడతాడు, కానీ ఆ బాధే అతని చదువులో క్రమశిక్షణగా మార్చుతుంది. ఆ తర్వాత అతడు శ్రమించి చదివి విజయాన్ని పొందుతాడు. అలాగే మన జీవితంలో వచ్చిన బాధలు మనలను దేవుని వాక్యాన్ని విధేయత చూపడానికి, ఆయన చిత్తాన్ని తెలుసుకొని బలపడటానికి ప్రేరేపిస్తుంది. ఆ బాధే లేకపోతే ఆ మార్పు రాదు. బాధలు మనల్ని కూల్చివేయటానికి కాదు, దేవుని చిత్తాన్ని నేర్పించి ఆత్మీయంగా బలపరచడానికి దేవుడు అనుమతించే సాధనాలు. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, వందనాలు. నీ కట్టడలను అనుసరించులాగున మా జీవితంలో శ్రమలు వచ్చినా మమ్మల్ని బలపరిచి ఆత్మీయ సత్యాన్ని నేర్పించి మీరు మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.